అద్దమా? అరే, మంచిగుందిరా అద్దము. అగో పాపను గాడబెట్టి వచ్చినావేమ్రా? ఆ? పాపనా? అద్దాలు పెట్టు, పాప అద్దాలు పెట్టుకుంది, బొట్టు పెట్టుకుంది. చిన్న పాపనా? బొట్టు పెట్టుకుంది. అరే, టిక్ టాక్ రెడీ అయిందిరా పాప. ఈ పాప జుట్టేసుకుందా? మంచిగా ఉంది పో జుట్టు. జుట్టా నీదేది? నీ జుట్టు ఏది? నీకుందా జుట్టు? నీయా? నాకు ఇస్తావా? ఇస్తావా? వెరీ గుడ్ తల్లి, మంచిగా అద్దం కదా. ఏంటి, పండ్లు తోముతావా? అయ్యో. అయ్యో, పాప దెబ్బ తాకుతుంది, మెల్ల మెల్లగా. అటే అటే పోవాలి, దాకా ఇట్లా లేదు ఇక. అటే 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 ఆడుకో, ఇటొద్దు. ఆనే ఆడుకోవాలి. బాయ్. అక్క పెట్టిందా? గన్ను రాని గన్ను ఇరిగిపోయిందన్న, ఏది గన్ను ఏది? తీసుకురా పో గన్ను. ఎడుంది గన్ను? సరే. ఏ కిక్కు, ఇది గన్ను అతక పెట్టాలా? ఇది బుల్లెట్. రేపు అతక పెడతా. ఇట్లనేనా? అరే, కొద్దిగా సరుపు కావాలి.
సర్ఫ్ అయితే వస్తుందా?
సరుపు పెడితే ఏంటంటే, సరుపు వేసి చేస్తే ఏంటంటే అతకపోతుంది. ఇద్దాం. సరుపు పెట్టి దీనికి వేస్తే ఏంటంటే స్టెబిలిటీ ఉంటుంది. అప్పుడు ఇండికేటర్ ఇరిగిపోతే ప్రయోగం చేస్తే దీన్ని.
అవును. ఈ ఇల్లంతా ఏంది అసలు ఇది?
అట్లా అట్లా ఉంటుంది మా దీక్షిత్ బాయ్ తోటి పని. దీక్షిత్ అంతేనా?
దీక్షిత్, ఆద్యశ్రీ. ఈడ సగం పావులు, ఆడ బొమ్మలు, ఈడ ఆద్యశ్రీ.
దాయి.
అది మంచిగా ఉంది తల్లి.
మంచిగానే ఉంది నీది. నీది నేను చేసి ఇస్తా.
దాని బుల్లెట్టా?
అవి అక్కపోయింది ఒక్కడే దెబ్బకు.
అతుక్కుంటుంది మంచిగానే. ఆమె అది తీసుకొని అద్దం అతకబెట్టింది, అది వెళ్తలేదు, ఇక ఏడుస్తుంది అది.
వెళ్తే వెళ్తుంది, ఆగు తల్లి.
ఆహా.
ఇట్లా కాదు.
మళ్ళీ ఒకసారి కింద పడ్డది అనుకో.
ఏమైంది? నీ బాధ ఏంది? ఏం పెట్టాలా?
ఆమె దానికి కాదు, ఆమె దాంట్లో నట్టు అది పెట్టిమంటుంది. అట్లా.
అట్లా కాదు.
కరెక్టే కరెక్టే ఇస్తున్నా. రెడీ.
రౌండ్గా ఉన్న సైడ్ పెట్టాలి.
ఇదిగో. ఏ ఆగనా, జరసేపు డ్రై అవ్వని. మీ అమ్మని కలుపు. నువ్వు కాదు.
ఎందుకు?
బువ్వ ఎక్కువైనందుకు. ఎందుకంటే ఇస్తారా పిచ్చోడు?
ఆద్య, ఎవరిని కాలుస్తావు? నన్నేనా?
కాదు, ఏం కాదు.
ఏడో పోయి పడ్డది అది. నువ్వు నువ్వు అన్నది ఎటు పోయింది? చెప్పుల స్టాండ్ కింద.
ఇవే డ్రై అయినాక ఆడుకోవాలి సరేనా? ఇప్పుడు ఆడవద్దు, ఇప్పుడు ఆడి తిరిగిపోతుంది. ఇక్కడే సరే.
అప్పుడు మామూలు చంపేస్తా.
మమ్మీనే చంపేయాలి. ఏంద్రో? ఏయ్ ఆగరా, బటన్ వస్తలేదు నాన్న, నేను బటన్ లూజ్ అయినట్టుంది ఇందులో. అగ్గో ఫ్రిడ్జ్కి అతుకపోయిందిరో. అట్లంటే స్టోరీ. ఇప్పుడు వద్దు ఇక, జరసేపు పైన కాడుకో సరే, ఇది డ్రై అవ్వాలి. ఇక్కడ పెట్టానా? అబ్బో తెలివి బాగానే ఉంది అయితే దీక్షిత్. నువ్వు అన్నం తిన్నావా? ఆ? బెల్ట్ వేసుకొని కొడితేనే దెబ్బ తిన్నావా? ఏం కూర వండింది అమ్మ? రోజు గుడి కూర వండుతుందా మీ అమ్మ? పప్పు కూడా వండిందా? స్కూల్లో ఏమేం చేసినావు ఇవాళ?
వానికి ఇంకా నోట్స్ కావాలని చెప్పింది వాళ్ళ మేడం. కాదు, ఇంటికి టైం అయింది కాదు దీక్షిత్. నీకు ఇంకేమో కావాలన్నదిగా మీ మేడం.
బుక్ ఎందుకు ఇంకా?
వాళ్ళ బుక్ 1 2 3 ABCDలో వాళ్ళ బుక్ అంట.
వాళ్ళ బుక్కా? మరి నువ్వు మేడం చెప్తే తింటలేవంట, మేడంకి రిటర్న్ మాట్లాడుతున్నావంట. ఆ? రేపు నుంచి సప్పుడు ఎక్కుకోవాలి. మేడం నుంచి నాకు కంప్లైంట్ రావద్దు. మంచిగా పోవాలి స్కూల్కి, పోయి మంచిగా కూర్చోవాలి, మంచి ABCD రాసుకోవాలి, 1 2 3 రాయాలి, అ రాయాలి. అయిపోయినాక మంచిగా చేతులు కాళ్ళు కడుక్కోవాలి, తర్వాత అన్నం తినాలి, జరసేపు పంచుకోవాలి, జరసేపు ఆడుకోవాలి, స్నాక్స్ తినాలి, మంచిగా ఇంటికి రావాలి. ఎవరిని కొట్టొద్దు స్కూల్లో, సరేనా?
జుట్టు పీకి అన్నారు వచ్చిండు.
ఏమన్నాడు? జుట్టు పట్టుకుంటా.
నన్ను జుట్టు పీకిండు అన్న నీకు వచ్చిండు.
అట్లా చేయొద్దని చెప్పాలి, మా డాడీ చెప్తే అట్లా చేస్తుంది. ఏమైంది? నువ్వు పోతావా స్కూల్కి? పోతావా రేపు మంచిగా?
నీకు
ఏం కూర వండినావు మరి?
Egg curry.
రే నువ్వు తిన్నావుగా, మేము ఎగ్ కర్రీ వేసిందంట మమ్మీ, మేము తింటున్నాం మరి. ఎగ్ కర్రీ వేసిందట మమ్మీ, ఎగ్ కర్రీ మేము తింటున్నాం మరి. తిన్నావా మరి?
వాళ్ళు తిన్నారు.
తిన్నాంపా.
తిన్నావా?
తినేసి బతుకుంటే
గన్ను గన్ను గన్ను.
ఆ? గన్నా ఎవరిదిరా గన్ను? పిల్లదా దీక్షిత్ బ్యాట్ బాల్ తీసుకొని ఆడుకున్నాం చేసి చిరాకు సోకుంటుండే కొనుక్కోవాలని కొనకపోతుంటుంది, నార్మల్ బ్యాటే కొంటుంటే మేము.
దానికి బ్యాట్ కాదు, ఎంత బాగా వచ్చింది చూడు ఒకసారి. ఇది నేను నా ఇష్టపూర్వకంగా కొన్నా, వీడు వద్దన్నాడు కానీ నువ్వు ఆడతావు కదా అప్పుడప్పుడు, నీకు ఇష్టం కదా అని.
ఇండియన్ బ్యాట్ అన్నట్టుంది. బాలే ఆడు అటుకే చెయ్యిపో, నువ్వు వెయ్యి ఇంకోటితో ఫస్ట్, తర్వాత గిడికేం చేయ పిచ్చి కాడికి చెయ్యి. ఈ సామాన్తో మనకి క్రికెట్ ఆడదారా?
మీ అయ్య బుడ్డ పోరడు అయ్యింది.
సరే ఇంకొక బాల్ వేసినాక దాన్ని వాడుతా.
గట్ల రోజు ఇంటికాడ ఆడుకోమంటే అయ్య మంచిగా ఆడుకుంటాడు.
మంచిగా ఆడుకుంటా పో, నేను బాల్ వేస్తా, నువ్వు కొట్ట. లెఫ్ట్ హ్యాండ్ ఆరా.
మరి ఎట్లా అనుకున్నావు? యువరాజ్ సింగ్ ఆడు.
అయ్యో బాల్ రాకుండా. అరే నువ్వు చిన్న బ్యాట్ తీసుకున్నానా? ఆ పెద్ద బ్యాట్ వద్దు, నా చిన్న తీసుకోపో నువ్వు బ్యాట్.
వామ్మో.
ఇగో నువ్వు ఈ బ్యాట్ కొట్టాడు, ఈ బ్యాట్ తీసుకో. మన దగ్గర లెఫ్ట్ హ్యాండ్ ఎవరు లేరా, మా పెద్ద ఒక్కడే ఉన్నాడు లెఫ్ట్ హ్యాండ్.
క్రికెటర్ ఆడు దీక్షిత్ గాడు.
అంత ఇస్తే వాడు ఏదో అయితేనంటే అది చేయొచ్చు. అబ్బో అంత మంచిగానే ఉంది.
అమ్మో చెల్లని కొట్టేవారు అయ్యా.
నీళ్ళు వెళ్ళిపోతే ఉంది. సార్లు సార్లు రేపు పొద్దున ఆడదాం వద్దురని ఇప్పుడు వద్దు ఇక సార్, రేపు ఆడుకుందాం సరేనా? రోజు ఇట్లా ఆడుకుందాం. కొంచెం బాల్ గ్రిప్ కూడా వచ్చింది బాల్ నీకే. తీరి ఇవన్నీ సామాన్ తీసేరు, దాచిపెట్టరు ఇక. వద్దు ఆడుకుందాం.
ఇవన్నీ ఇల్లు మొత్తం క్లియర్ చేయాలి ఇప్పుడు.
తీసేరు తీసేరు
నేనైతే చేతి ఇట్లా ముట్టుకొని ఇట్లా ముట్టుకొని ఇవన్నీ ఇగో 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 ఇవన్నీ ఇగో
అన్నీ తీసేరు, దెబ్బ దెబ్బ తీసేనా. ఇవన్నీ నేను బ్యాట్ కూడా పెట్టేస్తున్నా. అవన్నీ సామాన్ కవర్లు వేసారు, కవర్లు అయ్యో నువ్వు చెల్లెకే నీకు రాదు, నువ్వే అయిపో.
ఏ దీక్షయ, ఆ సంచి తెచ్చి సంచులు ఇవన్నీ ఎత్తేసాయి.
సంచులు అయిపోయి మంచి మయ్య మంచోడు కదా.
ఇగో ఆ సంచి, ఆ సంచి ఆద్య నువ్వు ఆ పాపల్ది పాపల్ది ఆ పాపల్ది పాపలు తీసి మంచం మీద వేసుకుపోనాడు. ఇంకో పాప
ఇంకో పాప దాచిపెట్టారు.
మంచం మీద దాచిపెట్టుకో. అవన్నీ ఎత్తు దీక్ష అని. వెనక ఇంకోటి ఉంది వెనక. ఆద్యా, ఆ పాప నాడ ఎట్టు. ఆద్యా.
చల్, కవర్లు వేసేయండి, దెబ్బ కవర్లు వేసేయండి.
ఆ దువ్వెనది డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టు వెనక. <laughs> ఓ పిచ్చి.
పెట్టున్నది.